ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భగిని హస్త భోజనం కదా, అది సోదరి సోదరుల ఆప్యాయతకు అనుబంధాలకు అద్దం పట్టే ఒక సాంప్రదాయం ఈ భగిని హస్త భోజనం కదా, దాని గురించి చెప్పుకుందాం. అలాగే ఈరోజు యమధర్మరాజుని యమున మాతని తలుచుకుంటే ఎంత తలుచుకుంటే అంత మంచిది. అందుకనే నేను తలుచుకుంటూ దీంట్లో పెడుతున్నాను. పొద్దునంతా అలసటగా ఉండి చదవలేకపోయాను, ఇప్పుడు చదువుతున్నా. ఇది కార్తీక శుద్ధ విధి అంటే దీపావళిలో రెండవ నాడు ఈ వేడుకను జరుపుకుంటారు కదా. ఈ సోదరి సోదర ప్రేమకు అద్దం పట్టే పండుగలో రాఖీ పండుగ తర్వాత చెప్పుకోదగింది ఇది. ఈనాడు అన్నదమ్ములు తమ తమ అక్కా చెల్లెళ్ళకు బహుమానాలు తీసుకెళ్లి వారి చేతి వంట తిని వారి చేతి తిలకం దిద్దించుకుంటారు. ఈ రక్షాబంధనంలో అన్నదమ్ములు తమ సోదరి రక్ష అంటే రాఖీ కట్టినందుకు ఆమె యోగక్షేమాలు తాము చూస్తామని రక్షిస్తామని చెప్తారన్నమాట. ఈ రాఖీ సోదరి క్షేమానికి సంబంధించింది కదా. భయ్యా దూజి అనే పేరుతో ఉత్తర దేశంలో బాగా ప్రాచుర్యం పొందిన ఈ భగిని హస్త భోజనం సోదరుని క్షేమానికి సంబంధించింది. అలాగే మన పురాణాల్లో కథ ప్రకారం యమధర్మరాజు సోదరి యమునని ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుడిని తన ఇంటికి ఎన్నోసార్లు పిలిచిందని, కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడని, చివరికి ఒకసారి ఈ కార్తీక మాస విధి రోజున యముని ఇంటికి వెళ్ళాడని, సోదరుడు వచ్చాడని యమున సంతోషంగా పిండి వంటలతో భోజనం పెట్టిందని, చాలా రోజుల తర్వాత సోదరి సోదరుడు కలుసుకోవడంతో ఇరువురు సంతోషించారు. ఆ సంతోషంతో యమధర్మరాజు యమునను ఏదైనా వరం కోరుకోమన్నాడు. అయితే కొరం తన గురించి తను కోరుకుంటారు, కానీ ఆమె అలా కోరుకోలే, అందరి గురించి కోరుకుంది. వాళ్ళు దేవతలు కనుక వారు కోరే వరాలు కూడా జనాలకు ప్రయోజనంగానే ఉంటాయన్నమాట. అట్లా అప్పుడు ఆమె ఏం కోరుకుంది, ఈ కార్తీక శుద్ధ విధి నాడు లోకంలో ఎక్కడైనా సరే తన సో తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని అడిగిందన్నమాట. ఈ కోరికకు యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోషం, అకాల మరణం లేకుండా ఉంటుంది, ఆ సోదరి సోదరి కూడా సౌభాగ్యతగా ఉంటుందని వరాలు ఇచ్చాడట. అందువలన ఈ ఆచారం ఆచరణలోకి వచ్చింది. ఈ మహారాష్ట్రలో అయితే ఈ పండుగను భయ్యా దూజ్ అని పిలుస్తారంట. నేపాల్ ప్రాంతంలో ఈ పండుగను బాయి టికా అని పిలుస్తారంట. పంజాబ్ ప్రాంతంలో అయితే ఈ పండుగను టిక్కా అని పిలుస్తారంట. మనమైతే ఈ పండుగను భగిని హస్త భోజనం అని పిలుస్తారు. ఎవరు ఏ పేరుతో పిలిచినా కూడా తమ్ముడు లేదా అన్నకు మంచి జరగాలని ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించమని భగవంతుని కోరుకుంటూ, అలాగే యమాష్టకం చదువుకుంటే చాలా మంచిదంట. ఈ యమాష్టకం చదువుతున్నాను ఇప్పుడు. సావిత్రివాచ. ఇది శ్రీ యమాష్టకం. తపసా ధర్మమారాధ్య పుష్కరే భాస్కర పురా ధర్మం సూర్య సుతం ప్రాప ధర్మరాజ నమామ్యహం. సమతా సర్వభూతేషు యస్య సర్వస్య సాక్షినః అతో యన్నామ శమనమితి తం ప్రణమామ్యహం. ఏనాంతశ్చ కృతో విశ్వే సర్వేషాం జీవినాం పరం కామానురూపం కాలేన తం కృతాంతం నమామ్యహం.
బిభర్తి దండం దండాయ పాపినాం శుద్ధిహేతవే నమామి తం దండధరం యః శాస్త్రా సర్వజీవినాం విశ్వంచ కలయత్యేవ యః సర్వేషు చ సంతతం అతీవ దుర్ని మాట కట్టయినట్టు అనిపించింది. విశ్వంచ కలయత్యేవ యః సర్వేషు చ సంతతం అతీవ దుర్నివార్యం చ తం కాలం ప్రణమామ్యహం. తపస్వీ బ్రహ్మనిష్ఠో యః సంయమీ సంజితేంద్రియః జీవినాం కర్మ ఫలదస్తం యమం ప్రణమామ్యహం. స్వాత్మా రామస్య సర్వజ్ఞో మిత్రం పుణ్యకృతాం భవేత్ పాపినాం క్లేశదో యస్తం పుణ్యమిత్రం నమామ్యహం. యజ్జన్మ బ్రహ్మణోంశేన జ్వలంతం బ్రహ్మ తేజసా యో ధ్యాయతి పరం బ్రహ్మ తమీశం ప్రణమామ్యహం. యుక్తుక్త్వా సా చ సావిత్రి ప్రణానామ యమం మునే యమస్తా శక్తిభజనం కర్మపాక కర్మపాకమవా మవాచ ఇదం యమాష్టకం నిత్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ యమాత్తస్య భయం నాస్తి సర్వపాపాత్ ప్రముచ్యతే. మహాపాపీ యది పఠే నిత్యం భక్తి సమన్వితః యమ కరోతి సంసిద్ధం కాయ వ్యూహేన నిశ్చితం. ఇది శ్రీమద్దేవి భాగవతే మహాపురాణే నవమస్కందే ఏకత్రింశోధ్యాయ సంపూర్ణం. ఇది ఉంటుందన్నమాట, దేవి భాగవతంలో ఉన్నది, ఇది చదివింది.